Welcome to fast news. నేను వైష్ణవి. ఏపీ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో సీఎం chandrababu కీలక సూచనలు చేశారు. డీబీటీ పథకాల అమలు, అభివృద్ధికి బ్యాంకర్ల సహాయం అవసరమని పేర్కొన్నారు. సబ్సిడీ రుణాలు, వివిధ పథకాల లబ్ధిదారులకు బ్యాంకర్లు సహకరించాలని కోరారు. డ్వాక్రా సంఘాల బలోపేతంలో బ్యాంకర్లదే కీలక పాత్ర అన్నారు. విజయవాడలో కిడ్నీ ర్యాకెట్ వార్తలపై హోంమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు కలెక్టర్, ఎస్పీ, విజయవాడ సిపితో ఫోన్లో మాట్లాడారు. ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని విజయవాడ సిపిని ఆదేశించారు. ఇలాంటి ఘటనలపై నిఘా పెట్టాలని, పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఇందిరాగాంధీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ మహిళలకు ఇంత అన్యాయం జరగలేదు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద భాజపా మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో ఆయన పాల్గొన్నారు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న రేవంత్ ప్రభుత్వం వారికి ఇరవై వేలకి బాకీ ఉందని తెలిపారు. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకి ముందు వేరే పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుని నష్టపోయామని, చేర్చుకున్న పన్నెండు మందిలో కేవలం ఇద్దరు మాత్రమే గెలిచారు అని అన్నారు. బీఆర్ఎస్ పేరును టీఆర్ఎస్ గా మార్చాలి అన్నది kcr ఇష్టమని వ్యాఖ్యానించారు. ప్రజలతో తమకు గ్యాప్ వచ్చిందని, వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. congress పై కేటీఆర్ ఫైర్. బతుకమ్మ చీరల పంపిణీ నిలిపివేసిన congress ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. revanth reddy సర్కార్ నేత కార్మికులను వదిలిపెట్టింది అని ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ ఏడేళ్లుగా కొనసాగిస్తున్న బతుకమ్మ చీరల పంపిణీని పునః ప్రారంభించాలని ఆయన కోరారు. అమెరికాలో నలుగురు తెలుగు వ్యక్తుల అరెస్ట్. అమెరికాలో నలుగురు భారతీయులు నకిలీ కంపెనీలు సృష్టించి బలవంతంగా పనులు చేయిస్తూ పోలీసులకు చిక్కారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన సంతోష్, ద్వారకా, అనిల్ మాల్, చందన్ అనే వ్యక్తులు వంద మందితో బలవంతంగా పనిచేయిస్తున్నారని తేలడంతో నలుగురిని అరెస్ట్ చేశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన team India cricketer Mohammed Siraj Telangana C M Revanth రెడ్డిని కలిశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించినందుకు సిరాజ్ను రేవంత్ అభినందించారు. ఈ సందర్భంగా టీమిండియా జెర్సీని రేవంత్ రెడ్డికి సిరాజ్ బహుకరించారు. సవాళ్లను ఎదుర్కోవటం నా డిఎన్ఏలోనే ఉంది. రష్యా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ మాస్కోలోని భారత సంతతికి చెందిన ప్రజలతో సమావేశమయ్యారు. సవాళ్లను సవాల్ చేయటం తన తత్వమని, అది నా డిఎన్ఏలోనే ఉందని ప్రధాని అన్నారు. భారతదేశ ఘనతను ప్రపంచ దేశాలకు గుర్తించక తప్పని పరిస్థితికి తాము తీసుకొచ్చామన్నారు. రష్యా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ పుతిన్ను కలవటంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తీవ్రంగా స్పందించారు. ఉక్రెయిన్పై రష్యా దాడి చేస్తున్న వేళ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు ప్రపంచంలోని అతిపెద్ద క్రిమినల్ను కౌగిలించుకోవటం బాధాకరమని జెలెన్స్కీ విమర్శించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.